ఖాళీ కుర్చీ పడుతుంది బాగోదా?
వచ్చేస్తారు కదా ఐదు నిమిషాలు. ఖాళీ కుర్చీ పడ.
ఆర్లో పోలీస్ స్టేషన్ లో ఒక కేసు నమోదు చేశాం ఈరోజు. ఏంటంటే ఈ ప్రశాంత్, కిరణ్, వెంకట్రావు, గౌరీశంకర్ వీళ్ళంతా ఆరులో ఆరులో సంబంధించి జేఎన్ జేఎన్ఎన్ ఆర్వీఎం కాలనీ సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ అమ్మో ఒక సేవా సంస్థ రసీదు బుక్ ముద్రించి వృద్ధులకి కానీ అనాథలకు కానీ సేవ చేస్తున్నారు, దానికి మీరు చందాలు ఇవ్వండి అని చెప్పేసి ఒక మోడస్ ఆపరండి వెళ్ళి దానిలో అందరి దగ్గరికి వెళ్ళటం, ఆ బుక్ చూపించటం, బుక్ చూపించి డబ్బులు కలెక్ట్ చేయడం, ఆ డబ్బులు ద్వారా వచ్చిన డబ్బులన్నీ జలసాలు చేయటం వీళ్ళ తాలూకా వృత్తి. అంటే అది చాలా ఈజీ ఎర్నింగ్, జనాలను కూడా బాగా నమ్మించవచ్చు. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ సినారియో ప్రకారం దానము, ధర్మం, ధార్మికత ఎక్కువైన రోజుల్లో అది వీళ్ళు దాన్ని ఆ సెంటిమెంట్ని క్యాచ్ చేసి వీరు వీళ్ళ జలసాలకి తగ్గట్టు ఆ డబ్బుల్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఇది మా దృష్టి, మా ఆరిలోవ పోలీస్ స్టేషన్ సిఐ గారి దృష్టికి వస్తే దాని మీద నిఘా పెట్టి ఈరోజు ఈ నలుగురిని క్యాచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే జనాలు ఇలాంటి మోసపూరితమైన వ్యక్తుల చేతుల్లో మోసపోకూడదని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి.